Colgate ఈ పేరు వినగానే సుమారుగా ప్రపంచంలో ఉన్న ప్రతి దేశంలోనూ, ప్రతి రాష్ట్రంలోనూ, ప్రతి జిల్లాలోనూ, ప్రతి మండలంలోనూ, ప్రతి గ్రామాల్లోనూ దీనిని తెలియని వారు ఉండరు. Colgate అనేది ఒక టూత్పేస్ట్ అని, కానీ చాలా తక్కువ మందికి అది ఒక ఇంటి పేరు అని తెలియదు. ఈ పేరు వెనుక ఉన్న వ్యక్తి గురించి తెలుసుకున్నట్లయితే వారు వెంటనే యేసు ప్రభువును గూర్చి ఆలోచిస్తారు. William Colgate నడిచిన దారిని గూర్చి తప్పకుండా తెలుసుకుంటారు. William Colgate తండ్రి పేరు రాబర్ట్ Colgate. ఇతడు వృత్తిరీత్యా వ్యవసాయదారుడు మరియు సబ్బుల తయారీదారుడు. రాబర్ట్ Colgate చాలా తెలివైనవాడు. రాబర్ట్ Colgate భార్య పేరు మేరీ. వీరికి ముగ్గురు పిల్లలు. ఇద్దరు కుమారులలో ఒకడైన William Colgate క్రీస్తు శకం పదిహేడు వందల ఎనభై మూడు సంవత్సరం జనవరి ఇరవై ఐదున జన్మించాడు. వీరి కుటుంబం అతి పేదరికపు పరిస్థితి. తన ఊరు దాటాలంటే మధ్యలో ఒక నది ఉంది. ఆ నది పైన ఒక నావికుడు పడవలో ప్రజలను అటూ ఇటూ దాటిస్తూ తన జీవనోపాధిని సంపాదించుకుంటున్నాడు. విలియంను చూసి, ఎక్కడికి వెళ్తున్నావు విలియం అన్నాడు. దానికి విలియం, మీకు తెలుసు కదా మా కుటుంబ పరిస్థితి, ఏదైనా చిన్న పని చేసి తల్లిదండ్రులకు సహాయం చేద్దామని వెళ్తున్నాను. అప్పుడు కొన్ని కారణాల వలన కుటుంబం అమెరికా ప్రయాణమైంది. అమెరికా ప్రయాణం రాజకీయ కారణాల వలన రాబర్ట్ Colgate తన కుటుంబంతో కలిసి క్రీస్తు శకం పదిహేడు వందల తొంభై ఐదు మార్చి నెలలో ఇంగ్లాండు నుండి అమెరికాలోని హార్ట్ఫోర్డ్ వచ్చి స్థిరపడ్డారు. అప్పటికి William Colgate వయసు పన్నెండు సంవత్సరాలు. రాబర్ట్ Colgate ఒక వ్యవసాయ క్షేత్రంలో నివాసం ఏర్పరచుకున్నాడు. వ్యవసాయం చేస్తూనే తనకున్న అనుభవంతో సోప్ మరియు కొవ్వొత్తులు తయారీ పరిశ్రమలో రాల్ఫమ్ మహేర్ అనే వ్యక్తితో చేతులు కలిపాడు. William Colgate ఈ పనిలో వారిద్దరికీ సహాయపడ్డాడు. అయితే వీరి భాగస్వామ్యం రెండు సంవత్సరాల కంటే ఎక్కువ కొనసాగలేదు. William Colgate తండ్రి మరలా వ్యవసాయం చేయడానికి వచ్చేశాడు. కొన్ని సంవత్సరాలు వీరి కుటుంబం ఎన్నో ఆటుపోటులను ఎదుర్కొంది. అయితే విలియం వయసు పెరిగే కొద్దీ స్వంతంగా వ్యాపారం చేయాలని నిర్ణయించుకున్నాడు. William Colgate పంతొమ్మిది సంవత్సరాల వయసులో స్వంతంగా వ్యాపారం చేయడానికి నిర్ణయించుకొని తనకున్న సోప్, క్యాండిల్స్ తయారీ అనుభవాన్ని వ్యాపారంలో ఉపయోగించుకోవాలనుకున్నాడు. కానీ అతడు వ్యాపారం ప్రారంభించిన సంవత్సరంలోపే మూతపడిపోయింది. William Colgate పట్టు వదలకుండా మరలా మరలా ప్రయత్నించాలనుకున్నాడు. వ్యాపారంలో ఆటుపోట్లు సహజం అని అతని చిన్నతనంలోనే తెలుసుకున్నాడు. ఈసారి వ్యాపార స్థలాన్ని న్యూయార్క్లోని ప్రారంభించాడు. వ్యాపారం ప్రారంభించినప్పుడు తన ఊరు దగ్గర పడవ నడిపే కెప్టెన్ కలిశాడు. దేవుని గురించి తెలుసుకొనుట. ఓడ కెప్టెన్, నీకు కొన్ని సూచనలిస్తున్నాను, నీవు తప్పకుండా వాటిని చెయ్యాలి అన్నాడు. ఓడ కెప్టెన్ మంచి క్రైస్తవుడు. దేవుని గూర్చి కొన్ని విషయాలు చెప్పాడు.
అన్నింటికన్నా ముఖ్యంగా ప్రభువుకు నీ హృదయం ఇవ్వు అన్నాడు. ప్రతిరోజు దేవుని చిత్తం కొరకు ప్రార్థించు. నీవు చేసే ప్రతి పనిలో ప్రథమ భాగం దేవునికివ్వు. నమ్మకంగా కల్తీ లేని కొవ్వొత్తులు అందించు అని చెప్పి బైబిల్లోని ఈ మాటలను తీసి చదివించాడు. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు తోడయుండును. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. మరియు నీవు నాకు ఇచ్చు యావత్తులో పదియవ వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదనని మ్రొక్కుకొనెను. నువ్వు ఎంత సంపాదించినా దానిలో దశమ భాగం దేవునికివ్వడం మర్చిపోకు. దేవుడు నిన్ను దీవిస్తాడు అన్నాడు ఆ నావికుడు. ఈ విధంగా చేస్తే న్యూయార్క్లో ప్రధాన సోప్ ఉత్పత్తిదారుడు వస్తాడు, అది నీవే కావచ్చు అని ప్రోత్సహించాడు. యవనస్తునిగా ఇంతకు ముందు పనిచేసిన అనుభవంలో తనకున్న సున్నిత దృష్టి, పరిశీలనా శక్తిని బట్టి తను నేర్చుకున్న పాఠాలను, పనివారు చేస్తున్న పని శ్రద్ధ చూపటం, వారి నుండి పనిని ఏ విధంగా ఆశించాలో, యజమానిగా ఉంటే ఎలా మెలగాలో మెలకువలు నేర్చుకున్నాడు. నావికుడు ఇచ్చిన సూచనలు తప్పకుండా పాటించసాగాడు. తనకు ఎంత వస్తే అందులో దశమ భాగం దేవునికి ఇవ్వసాగాడు. పనిలో బిజీగా ఉన్న ఆరాధనకు తప్పకుండా హాజరయ్యేవాడు. చాలా పేరుగాంచిన సువార్తికుడు మేజెస్ గారి ప్రసంగాల ద్వారా దేవునిలో చాలా బలపడ్డాడు. వాక్యంలో కనబడే అనేక ప్రధాన విషయాలను చర్చిలోని వారితో చర్చించేవాడు. William Colgate ఉన్న పేరు పలుకుబడిని బట్టి ఆయన నగరాలలో ఉన్న డీలర్స్తో ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఎంత ఒత్తిడి ఉన్నా, సమయం చాలకపోయినా ప్రార్థన మరియు వాక్యపఠనం అనుదినం తన జీవితంలో భాగంగా చేసుకున్నాడు. వ్యాపారం ప్రారంభించిన ఆరు సంవత్సరాలకు బట్టలు ఉతికే సబ్బులు తయారీకి వాడే స్టార్చ్ ఉత్పత్తిని ప్రారంభించాడు. ఆ తరువాత కాలంలో చేతి సబ్బు మరియు వివిధ సబ్బుల ఉత్పత్తులు, షేవింగ్ సబ్బులను తయారు చేశాడు. William Colgate వ్యాపారం అభివృద్ధి చెందే కొద్దీ తన కుటుంబం కూడా వృద్ధి చెందింది. క్రీస్తు శకం పద్దెనిమిది వందల పదకొండులో మేరీ గిల్బర్ట్ను తన జీవిత భాగస్వామిగా చేసుకున్నాడు. వారికి పదకొండు మంది పిల్లలు కలిగారు. వారికి పేర్లు పెట్టే విషయంలో కూడా William దేవునికి ప్రాధాన్యం ఇచ్చాడు. పేర్లను బైబిల్లో నుండే తీసుకోవాలని ప్రగాఢమైన ఇష్టతను కలిగి అలాంటి పేర్లను వారికి పెట్టాడు. కుటుంబముగా దేవుని ఆరాధించడానికి చర్చికి వెళ్ళేవారు. అనుదినము కుటుంబముగా ధ్యానించేవారు. William Colgate ఉదారమైన స్వభావం కలవాడిగా క్రైస్తవ సమాజానికి అత్యవసరమైన వాటిని ధారాళంగా ధనాన్ని ఇచ్చేవాడు.
Colgate Company విస్తరిస్తున్నప్పటికీ, విస్తారమైన పనిలో నిమగ్నమైనప్పటికీ William దేవునిని ఆయన తన జీవితంలోనూ వ్యాపారంలోనూ ఎక్కడా తక్కువ చేయలేదు. తన ఆత్మీయ ఎదుగుదల విషయమై ఎన్నడూ అశ్రద్ధ చూపలేదు. వాక్య సూత్రాలకు తనను తాను విధేయుణ్ణి చేసుకోవడం, ఆరాధించటం వలన విజయం సాధించానని చెప్పేవాడు William. ఎన్నడూ కీర్తిని, ఘనతను తనకు కోరుకునేవాడు కాదు. మహిమను దేవునికే చెల్లించేవాడు. Colgate న్యూయార్క్ నగరమంతటిలోనికి విజయవంతమైన వ్యాపారవేత్తగా పేరు తెచ్చుకున్నాడు. దేవుడు Colgate యొక్క మార్గనిర్దేశకునిగా ఉన్నాడు. దశమ భాగం నుండి ఎక్కువ దేవునికి ఇవ్వడం William Colgate వ్యాపారంలో భాగంగా తాను దేవునికి నమ్మకంగా ఇచ్చే దశమ భాగ స్థానంలో తన అకౌంట్లకు దేవునికిచ్చే భాగమును ఇరవై శాతమునకు పెంచమని చెప్పేవాడు. ఆ తరువాత ముప్పై శాతంకి మార్చాడు. కంపెనీ ఇంకా పైకి పై పైకి ఎదగసాగింది. దేవునికి ఎంత ఎక్కువ ఇస్తే అంతకంటే ఎక్కువ వ్యాపారాభివృద్ధి చెందసాగింది. ఫలితంగా దేవుని ధనాగారం నుండి ధన వర్షం విలియంపై కురియసాగింది. తాను దేవునిలో చేరుకున్న ఒప్పందాన్ని నిలబెట్టుకున్నందుకు దేవుడు William Colgate వ్యాపారాన్ని ఓ సామ్రాజ్యంగా మార్చాడు. William Colgate Bible ను అనేక భాషల్లోకి తర్జుమాలోను, ముద్రణలోను మరియు Bible ను పంచుటలోనూ చాలా చురుకుగా పాల్గొనేవాడు. వాటికి అవసరమైన ఆర్థిక అవసరతలను తీర్చేవాడు. William వచ్చే లాభాల్లో తొంభై శాతం ఇచ్చేవాడు. పది శాతం ఉపయోగించుకునేవాడు. Bible సొసైటీ స్థాపన. William Colgate American and Far East Bible Society స్థాపించడానికి కృషి చేశాడు. అనేక విద్యాలయాలు స్థాపించాడు. వేదాంత కళాశాలలను ప్రోత్సహించాడు. అందరు డీకన్ Colgate అని పిలిచేవారు. William వెళ్తున్న సంఘంలో సంఘ పెద్దగా ఉంటూ అన్ని విషయాలలో సంఘానికి, సమాజానికి ఒక పెద్దగా ఉండేవాడు. మిషన్స్కు, క్రైస్తవ విద్యకు చాలా ఉదారంగా విరాళాలు ఇచ్చేవారు. వ్యక్తిగతంగాను, కుటుంబపరంగాని వ్యాపార విషయంలో నిజాయితీగా మరియు దేవునికి ప్రీతికరంగా జీవించాడు. William Colgate కనుగొన్న toothpaste, shaving cream, shampoo, soap భూమి మీద ప్రతి వ్యక్తి ప్రతిరోజు వినియోగిస్తున్నారు. William Colgate పద్దెనిమిది వందల యాభై ఏడు సంవత్సరంలో మార్చి రెండున ప్రభువు సన్నిధికి చేరారు. William స్థాపించిన మెడిడన్ కాలేజీ ఇప్పుడు Colgate విశ్వవిద్యాలయంగా పేరుగాంచింది.